పోయిన నెలలో మా మరిది గారి పెళ్ళయిందండి. మిమ్మల్ని కూడా కేకేశాను. మీరు రాలేదు కదా, మీకు కుదరలేదేమో, అందుకే రాలేదేమో. ఈరోజు మా ఆయన వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి, అరే తమ్ముడు ఎలా ఉన్నావురా, కొత్త కాపురం ఎలా ఉంది, డబ్బులు సరిపోతున్నాయా లేదా, జీతం కరెక్ట్గా నెలకు వస్తుందా, ఏదైనా ఇబ్బంది అయితే చెప్పరా నేను పంపిస్తాను అని అడగటానికి ఫోన్ చేశారు మా ఆయన. అవన్నీ బాగానే ఉన్నాయిలే అన్నయ్య, మాకేం ఇబ్బంది లేదు అని వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్యతో చెప్తూ, ఒకసారి వదినకి ఇవ్వన్నయ్య మాట్లాడతాను అన్నారంట. నేను వంట చేస్తుంటే మా ఆయన తీసుకొచ్చి, ఇదిగో వీడు మాట్లాడతాడంట మా తమ్ముడు, మాట్లాడు అని చెప్పిచ్చారండి. సర్లేని తీసుకుని, ఎలా ఉన్నావయ్యా, ఏంటయ్యా, కాపురం ఎలా ఉంది, అక్కడ అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయా, కొత్త చోటు కదా అని అడిగాను. అంతా బాగానే ఉంది వదిన, మా ఆవిడికి నేనంటే ఎంత ఇష్టమో, చలికాలం కదా వేడి నీళ్ళు కూడా పెడుతుంది వదిన అని చెప్పాడండి. నేను అనుకున్నాను మా తోటికోడలు ఎంత తెలివిగా ఆలోచిస్తుందో, ఈ కాలం పిల్లలకైతే అంత తెలివి లేదు, మా కాలం లాగానే ఆలోచిస్తుంది అనుకున్నానండి. అవునా, స్నానానికి వేడి నీళ్ళు పెడుతుందా అని అడిగానండి. కాదు వదిన, అంటులు తోమటానికి వేడి నీళ్ళు పెడుతుంది అని చెప్పాడండి. నిజమే కదా అండి, ఎంత తెలివిగా ఆలోచిస్తుందో. జాగ్రత్త మొగుడంటే, చలికాలం కదా, అంటులు తోమేటప్పుడు చన్నీళ్ళతో అంటులు కడిగితే తన చేతులు ఎక్కడ కొంగర్లు పోతాయో, భర్త చేతులు ఏళ్ళు అని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టి అంటులతో కడిగిస్తుందంట. ఈ కాలం పిల్లలకండి ఎంత తెలివితేటలండి, మనకు లేవులేండి అలాంటి తెలివితేటలు. సర్లేండి, టీ తాగారా? తాగండి. ఒకరోజు టీ పెట్టుకున్నప్పుడు అల్లం వేసి టీ పెట్టుకోండి, ఒకరోజు పెట్టుకున్నప్పుడు యాలుక్కాయ వేసి టీ పెట్టుకోండి. ఎందుకంటే మార్చి మార్చి టీ పెట్టుకొని తాగండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇంకొక విషయం మీకు చెప్పటం మర్చిపోతున్నానండి ప్రతిసారి. ఉదయాన్నే మీరు జీలకర్ర వాము కాస్త నీళ్ళల్లో వేసి మరగ్గాసి ఒక టీ గ్లాస్ తాగండి, గ్యాస్ రాదండి. మళ్ళీ మీరు సాయంత్రం కూడా మీకు ఓపిక ఉంటే కాస్త ఒక చెంచా వాము, ఒక చెంచా జీలకర్ర నీళ్ళల్లో వేసి కాస్త మరగ్గాసి నిద్రపోయే ముందు ఒక టీ గ్లాస్ తాగండి. అసలు గ్యాస్ అనేది వస్తే అప్పుడు అడగండి నన్ను. మరి మీరేమంటారో కామెంట్ రూపంలో మీరే చెప్పండి. సరేనండి, ఉంటానండి, బాయ్ అండి. మిషన్ కుట్టాలి, బ్లౌజులు కట్ చేశానండి. సరేనండి, బాయ్.